అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర 5వ రుకు 57వ వివరణ. స్వల్పమైన మూల్యం అంటే భావం అల్లాహ ఆదేశాలను, ఆయన మార్గదర్శకత్వాన్ని తిరస్కరిస్తూ తత్ఫలితంగా వారు ఆశించే ప్రాపంచిక ప్రయోజనాలన్నమాట. సత్యానికి ప్రతిమూల్యంగా మనిషి ప్రపంచ సంపదనంతా పొందినప్పటికీ అది స్వల్పమైన మూల్యమే. ఎందుకంటే సత్యం నిస్సందేహంగా అంతకంటే ఎన్నో రెట్లు విలువైనది. ఈ ఆయత్ను అర్థం చేసుకోవడానికి ఓ విషయం దృష్టిలో ఉంచుకోవాలి. అరబ్బులు సాధారణంగా నిరక్షరాస్యులు. వారికి భిన్నంగా యూదుల్లో విద్య బాగా ప్రచారంలో ఉండేది. వ్యక్తిగతంలో వారిలో సప్త ప్రశస్తగణ్యులైన పండితులు ఉండేవారు. వారి ఖ్యాతి అరేబియా పొలిమేరలు దాటిపోయింది. ఈ కారణంగా అరబ్బులపై యూదుల పాండిత్య ప్రతాపం ఘనంగానే ప్రభావం వేసేది. పైగా వారి పండితులు, గురువులు తమ మతపరమైన పీఠాల బాహ్య ఠీవితో దర్బారులు అలంకరించి మంత్రతంత్రాలు, తావిత్తులు, రక్షరేకుల వ్యాపారం నడిపి ఆ ప్రతాపాన్ని ఎంతో ప్రగాఢం, మరెంతో సవిస్తరం చేసేవారు. ముఖ్యంగా మదీనావాసులు వారంటే ఎంతో ప్రతాపవహులై ఉండేవారు. ఎందువల్లనంటే వారి చుట్టుపక్కల పెద్ద పెద్ద యూదు తెగల ప్రజలు నివసిస్తూ ఉండేవారు. రేబవళ్ళు వీరు వారితో కలిసిమెలిసి మసులుకునేవారు. సాధారణంగా ఉన్నత విద్యావంతులు, ఆధిక నాగరికులు, ప్రస్ఫుటంగా మతపరమైన ప్రత్యేకత గల తోటి పౌరులతో నిరక్షరాస్యులైన ప్రజలు ప్రభావితులయ్యే విధంగానే వీరు ఈ కలగలుపు కారణంగా యూదుల వల్ల చాలా తీవ్రంగా ప్రభావితులయ్యారు. ఈ పరిస్థితుల్లో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తాను ప్రవక్తనని అని ప్రకటించి జనుల్ని ఇస్లాం వైపునకు పిలుపునివ్వడం మొదలుపెట్టగానే సహజంగానే విద్యాగంధం సోకని అరబ్బులు గ్రంథం గల యూదుల వద్దకు వెళ్ళి ఇలా అడిగేవారు: మీరు కూడా ఓ ప్రవక్త అనుయాయులేగా, ఓ గ్రంథాన్ని విశ్వసించేవారేగా, కాస్త చెప్పండి, మా మధ్యన దైవదౌత్యం వాదన తోలేసిన ఈయన గారిని గురించి, ఈయన చేసే ప్రబోధాలను గురించి మీ అభిప్రాయం ఏమిటో తెలుపండి.
తదనుగుణంగా మక్కాపురవాసులు కూడా అనేక పర్యాయాలు ఈ ప్రశ్నను అడిగారు. యూదులను ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా విచ్చేసిన తరువాత ఇక్కడ కూడా యూదు పండితుల వద్దకు మాటి మాటికి వాళ్ళు వెళ్ళి అనేక మంది ఇదే మాటను అడిగేవారు. కానీ ఆ పండితులు ఎన్నడూ సరైన విషయాన్ని ప్రజలకు తెలుపలేదు. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందజేస్తున్న తౌహీద్, ఏకేశ్వరోపాసనను తప్పైనదిగా చెప్పడమైతే వాళ్లకు కష్టమే. లేదా ప్రవక్తలు, దైవ గ్రంథాలు, దైవదూతలు, పరలోక జీవితం గురించి ఆయన చెప్పేదంతా లోపభూయిష్టమైందని, లేదా ఆయన బోధించే నైతిక సూత్రాల్లో ఏదైనా తప్పు ఉందని వారు చెప్పలేరు. అయితే ఆయన అందజేసే సందేశం మొత్తం సరైనదని, సవ్యమైనదని యథార్థాన్ని అంగీకరించడానికి కూడా వారు సిద్ధంగా లేరు. వారు సత్యాన్ని స్పష్టంగా ఖండించనులేకపోతున్నారు. సక్రమంగా దాన్ని సత్యమని ఒప్పుకోవడానికి తయారుగా లేరు. ఈ రెండు మార్గాల మధ్యన వారు మరో దారి అవలంబించారు. అడిగే ప్రతి వ్యక్తి ఆంతర్యంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా, ఆయన సంఘానికి విరుద్ధంగా, ఆయన ఉద్యమానికి ప్రతికూలంగా ఏదో ఒక కుశంకను రేపేవారు, ఏదైనా నిందను మోపేవారు. ప్రజలు సందేహాలు, సంశయాల్లో పడేలా ఏదైనా మాట విసిరేవారు. రకరకాల చిక్కుల్లో పడవేసే ప్రశ్నలు ఉత్పన్నం చేసేవారు. తద్వారా ఆ ప్రశ్నించేవారు స్వయంగానూ చిక్కుల్లో పడి ప్రవక్త ఆయన సహచరుల్ని కూడా చిక్కుల్లో ఇరికించాలన్న ప్రయత్నం చేసేవారు. వారి ఈ వైఖరి కారణంగానే సత్యాన్ని అసత్యపు తెరలతో కప్పివేయకండి, తమ ఆబద్ధపు ప్రచారం, దురుద్దేశపూర్వకమైన సందేహాలు, అభ్యంతరాల ద్వారా సత్యాన్ని అణిచివేయడానికి, మరుగుపరచడానికి ప్రయత్నించకండి, సత్యాన్ని అసత్యాన్ని కలగాబులగం చేసి ప్రపంచాన్ని మోసపుచ్చకండి అని వారిని ఉపదేశించడం జరుగుతోంది. నమాజ్, జకాత్ సర్వకాలాల్లోనూ ఇస్లాం ధర్మానికి అత్యంత ప్రముఖమైన మూలస్తంభాలు. ప్రవక్తలందరి మాదిరిగానే బనీ ఇస్రాయిల్ ప్రవక్తలు కూడా వీటి గురించి గట్టిగా తాకీదు చేశారు. కానీ యూదులు వాటిని విస్మరించారు. సామూహిక నమాజ్ వ్యవస్థ వారి వద్ద దాదాపు చిందువందైపోయింది. జాతిలో అధికాంశం జనులు వ్యక్తిగత నమాజ్ను కూడా త్యజించి వేశారు. జకాత్నివ్వడానికి బదులు వీరు వడ్డీ తినడం ప్రారంభించారు.
అంటే ఒకవేళ మీకు సన్మార్గాన్ని అవలంబించడం కష్టం అనిపిస్తే ఈ కష్టాన్ని నివారించడం సహనం ద్వారా, నమాజ్ ద్వారానే సాధ్యం. ఈ రెంటి ద్వారా మీకు ఈ మార్గం సుగమమయ్యే శక్తి లభిస్తుంది. మూలంలోని సబ్ర్ అన్న పదానికి శాబ్దిక అర్థం ఆపడం, కట్టి ఉంచడం అన్నది. దీని భావ పరిధిలో సంకల్పంలో దృఢత్వం, నిర్ణయంలో పరిపక్వత, మనోకాంక్షలపై నిగ్రహం అన్నీ వస్తాయి. వీటి ద్వారానే మనిషి మానసిక ప్రేరణల్ని, బాహ్యంలోని కష్టాలను ఎదురొడ్డి తన ఆంతర్యం, అంతరాత్మ ఇష్టపడిన మార్గాన నిరంతరం ముందుకు సాగగలుగుతాడు. ఈ దైవ సూక్తికి భావం ఏమిటంటే, ఈ నైతిక లక్షణాన్ని తమ ఆంతర్యంలో పెంపొందించుకోండి. దానికి బయటి నుండి శక్తిని సమకూర్చుకోవడానికి నమాజ్ను క్రమబద్ధంగా పాటించండి అన్నది. అంటే దైవాజ్ఞాబద్ధుడు కాని వ్యక్తికి, పరలోకం పట్ల విశ్వాసం లేని వ్యక్తికైతే నమాజ్ని పాటించడం అతను ఏమాత్రం ఇష్టపడినటువంటి ఆపద లాంటిది. కానీ ఇష్టపూర్వకంగా శ్రద్ధతో దైవం ఎదుట విధేయతా శిరస్సు వంచిన వానికి ఒకనాటికి మరణించి తన దైవం సమక్షంలో హాజరు కావలసి ఉందన్న విషయం గుర్తున్న వ్యక్తికి నమాజ్ని పాటించడం కాదు, నమాజ్ని వదలడం కష్టతరమవుతుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర 5వ రుకు 57వ వివరణ. స్వల్పమైన మూల్యం అంటే భావం అల్లాహ ఆదేశాలను, ఆయన మార్గదర్శకత్వాన్ని తిరస్కరిస్తూ తత్ఫలితంగా వారు ఆశించే ప్రాపంచిక ప్రయోజనాలన్న మాట. సత్యానికి ప్రతిమూల్యంగా మనిషి ప్రపంచ సంపదనంతా పొందినప్పటికీ అది స్వల్పమైన మూల్యమే. ఎందుకంటే సత్యం నిస్సందేహంగా అంతకంటే ఎన్నో రెట్లు విలువైనది. ఈ ఆయత్ను అర్థం చేసుకోవడానికి ఓ విషయం దృష్టిలో ఉంచుకోవాలి. అరబ్బులు సాధారణంగా నిరక్షరాస్యులు. వారికి భిన్నంగా యూదుల్లో విద్య బాగా ప్రచారంలో ఉండేది. వ్యక్తిగతంలో వారిలో సప్త ప్రశస్తగణ్యులైన పండితులు ఉండేవారు. వారి ఖ్యాతి అరేబియా పొలిమేరలు దాటిపోయింది. ఈ కారణంగా అరబ్బులపై యూదుల పాండిత్య ప్రతాపం ఘనంగానే ప్రభావం వేసేది. పైగా వారి పండితులు, గురువులు తమ మతపరమైన పీఠాల బాహ్య ఠీవితో దర్బారులు అలంకరించి మంత్రతంత్రాలు, తావిత్తులు, రక్షరేకుల వ్యాపారం నడిపి ఆ ప్రతాపాన్ని ఎంతో ప్రగాఢం, మరెంతో సవిస్తరం చేసేవారు.
ముఖ్యంగా మదీనావాసులు వారంటే ఎంతో ప్రతాపవహులై ఉండేవారు. ఎందువల్లనంటే వారి చుట్టుపక్కల పెద్ద పెద్ద యూదు తెగల ప్రజలు నివసిస్తూ ఉండేవారు. రేబవళ్ళు వీరు వారితో కలిసిమెలిసి మసులుకునేవారు. సాధారణంగా ఉన్నత విద్యావంతులు, ఆధిక నాగరికులు, ప్రస్ఫుటంగా మతపరమైన ప్రత్యేకత గల తోటి పౌరులతో నిరక్షరాస్యులైన ప్రజలు ప్రభావితులయ్యే విధంగానే వీరు ఈ కలగలుపు కారణంగా యూదుల వల్ల చాలా తీవ్రంగా ప్రభావితులయ్యారు. ఈ పరిస్థితుల్లో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తాను ప్రవక్తనని అని ప్రకటించి జనుల్ని ఇస్లాం వైపునకు పిలుపునివ్వడం మొదలుపెట్టగానే సహజంగానే విద్యాగంధం సోకని అరబ్బులు గ్రంథం గల యూదుల వద్దకు వెళ్ళి ఇలా అడిగేవారు, మీరు కూడా ఓ ప్రవక్త అనుయాయులేగా, ఓ గ్రంథాన్ని విశ్వసించేవారేగా, కాస్త చెప్పండి, మా మధ్యన దైవదౌత్యం వాదన తోలేసిన ఈయన గారిని గురించి, ఈయన చేసే ప్రబోధాలను గురించి మీ అభిప్రాయం ఏమిటో తెలుపు.